నెల్లూరులో టాలీవుడ్ హీరోయిన్ dj Tillu హీరోయిన్ నేహా శెట్టి సందడి చేసింది. నెల్లూరు నగరంలోని ఆచార్య వీధి సమీపంలో అంగరంగ వైభవంగా ఈరోజు ఉదయం dj టిల్లు మూవీ కథానాయకి నేహా శెట్టి చేతుల మీదుగా అట్టహాసంగా ఇమ్మడి సిల్వర్ షోరూం ఘనంగా ప్రారంభం. మహానగరాలకు దీటుగా సిల్వర్ జ్యువెలరీలో ప్రత్యేక స్థానాన్ని, గుర్తింపుని కైవసంకో చేసుకుని మహానగరాలకు దీటుగా వివిధ రకాల మోడల్స్ అందరికీ అందుబాటు ధరల్లో ఇవ్వటం తమ ముఖ్య లక్ష్యం అనే ఉద్దేశంతో ప్రారంభించారని తెలిపారు. కార్యనిర్వాహకులు సీను రమేష్, సరిత కుటుంబ సభ్యులు పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. కావున నెల్లూరు ప్రజలు ఒకసారి తమ షోరూంకి విచ్చేసి వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా చెప్పారు. ఈ కార్యక్రమంలో నెల్లూరులోని మంత్రులు, నాయకులు, వ్యాపారవేత్తలు, స్థానికులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని ఘనంగా నిర్వహించడం జరిగింది.
Faded pictures on the wall where the laughter used to fall. Empty halls that echo slow, gone the love I used to know.
మన ఇమాడి ప్రిన్సెస్ అండ్ ఇమాడి స్టోర్ ట్వెల్త్ ఓపెనింగ్ కి మీరు అందరూ వచ్చారు సపోర్ట్ చేయడానికి. So thank you. Firstly మీకండి సిఇఓ గారు రమేష్ గారు అండ్ సునీత గారు, thank you so much and congratulations మీకు. ఇలాగే మీరు ఎన్నో స్టోర్ ఓపెన్ చేయాలని నా కోరిక. నాకు ఇప్పుడే they told me that ఇంకా ఒక సిక్స్ స్టోర్స్ ఓపెన్ చేస్తున్నారని. కంగ్రాచులేషన్స్ ఆల్రెడీ. ఆ స్టోర్ కి కూడా నేనే వస్తున్నానా? బట్ కంగ్రాచులేషన్స్, ఇక్కడ చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. సో నెల్లూరు ప్లీజ్ ఇక్కడ రండి, షాపింగ్ చేయండి. మీకు చాలా మంచి ఆప్షన్స్ ఉంటాయి ఇక్కడ. Thank you.
ఆ మైక్ కింద పెట్టండి మేడం.
మీరు కొద్దిగా బ్యాక్ రండి అన్న, మీరే వస్తున్నారు ఫ్రేమ్.
మైక్ పెట్టు భాస్కర్.
సౌండ్ రాదు, సౌండ్ రాదు.
Okay okay okay.
Hi, అందరికీ నమస్కారం అండి. నెల్లూరు ప్రజలందరికీ, మాకు నెల్లూరు ప్రజలంటే చాలా ప్రేమ. ఎప్పటి నుంచో మేము నెల్లూరు రావాలనుకున్నాను. ఇక్కడ చూశాక చాలా లేట్గా వచ్చామని అనుకుంటున్నాను. మీ ప్రేమ, మీ అభిమానం చూస్తుంటే మాకు చాలా, నేను మూడు రోజులు ఇక్కడే ఉన్నాను. మీరందరి బ్లెస్సింగ్స్ తోని ఇక్కడ ఈ రోజు ఓపెనింగ్ బాగా సక్సెస్ అవుతుంది. దీనికి ముందుగా మీడియా మిత్రులు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా మాకు సపోర్ట్ గా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కూడా పేరు పేరు మా కంపెనీ నుంచి కృతజ్ఞతలు చెప్తున్నాను. మరియు మా ఇమ్మడి జ్యువెలరీ అనేది బంగారం లాంటి వెండి ఆభరణాలు అనుకున్నాము. ఇప్పుడు బంగారానికి మించి అని మా ప్రజలు, అంటే మా కస్టమర్లు దేవుళ్ళు చెప్తేనే మాకు తెలిసింది. అయితే మనం ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్థాపించి మనము ఈ నాలుగు సంవత్సరంలో ఇక్కడ పన్నెండో షోరూమ్ ఓపెన్ చేస్తున్నామంటే కస్టమర్ దేవుళ్ళు మరియు మా ఫ్రెండ్స్, రిలేషన్, మీ అందరి support, media support, police department support, అందరి సపోర్టు. అదే కాకుండా మా సెలబ్రిటీలు కూడా వాళ్ళ సపోర్ట్ తోనే మేము ఇంతవరకు వచ్చినాము. అందుకని వారికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాము, శుభాకాంక్షలు చెప్తున్నాము. మరియు ఈ రోజు ఈ షోరూమ్ లో ఈ నెల్లూరు ప్రజలందరికీ కూడా చెప్పేది ఏంటంటే, మన షోరూమ్ ఓపెనింగ్ సందర్భంగా ఒక లక్ష రూపాయల విలువ పర్చేజ్ చేస్తే యాభై వేల రూపాయల విలువ గల మనం డైమండ్ హారం ఒకటి ఫ్రీ ఇస్తున్నాము. తర్వాత యాభై వేల రూపాయలు పర్చేజ్ చేసి ఇరవై ఐదు వేల రూపాయల వరకు డైమండ్ చిన్న హారం ఇస్తున్నాము. మరియు ఇరవై ఐదు వేల రూపాయలు పర్చేజ్ చేస్తే twelve thousand five hundred pearls నక్షిమాల ఇస్తున్నాము. మరియు టెన్ థౌసండ్ పర్చేజ్ చేస్తే మన తెలుగు రాష్ట్రాలకు ప్రియమైన పర్ల్స్ అంటే చాలా ఇష్టము. ప్రపంచ దేశాలలో కూడా మీకు తెలియని ఒక విషయం చెప్తున్నా, అందరు కూడా మన తెలుగు రాష్ట్రాలకు వచ్చినప్పుడు వాళ్ళు పర్ల్స్ పర్చేజ్ చేసుకుని పోతున్నారు. ఎప్పటి నుంచో అది ఉన్నది. మనకు పర్ల్స్ డైమండ్స్ అంటే మనకు చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అటువంటిది టెన్ థౌసండ్ పర్చేజ్ చేసే వాళ్ళకు కూడా ఐదు వేల రూపాయల పర్ల్స్ హారం ఇస్తున్నాము. ఇది అందరు కూడా మీరు వినియోగించుకోవాలి ఎప్పటికి కూడా.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.